ఇటీవల కొంతకాలంగా రామచంద్రపురం నియోజకవర్గం కాకినాడ జిల్లాలో కలపాలి అని డిమాండ్ చేస్తూ రామచంద్రాపురం ప్రజానీకం అఖిలపక్ష జేఏసీ ఆధ్వర్యంలో నియోజకవర్గ వ్యాప్తంగా పలు ఆందోళనలు చేస్తుండడం తెలిసిందే దీనిలో భాగంగా శుక్రవారం రామచంద్రాపురం సమీప మండలమైన కాజలూరు మండలం గొల్లపాలెం వాస్తవ్యాలంతా రామచంద్రపురం జేఏసీకి మద్దతు ప్రకటించిన నేపథ్యంలో గొల్లపాలెం గ్రామంలో జేఏసీ భారీ ఎత్తున ఆందోళన చేపట్టింది ఈ సందర్భంగా గ్రామ పెద్దలంతా నియోజకవర్గంలో మండలాలైన కె గంగవరం రామచంద్రపురం రూరల్ మండలం రామచంద్రపురం టౌన్ ప్రాంతాలన్నింటినీ కాకినాడ జిల్లాలో కలిపేలా ప్రభుత్వాన్ని ఒప్పించి మనమంతా ఒకే జిల్లా గొడుగు కింద ప్రయాణం చేద్దామంటూ వారంతా ముక్త కంఠంతో ప్రకటించడం జరిగింది అందుకోసం తామంతా రామచంద్రపురం అఖిల పక్ష జేఏసీ వెంట నడుస్తూ సంపూర్ణ మద్దతు అందిస్తున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో అమలాపురం పార్లమెంటు బీసీ నాయకులు కడలి రాంపండు గొల్లపరం సర్పంచ్ పోతురాజు ప్రసన్న మౌనిక బాబురావు సొసైటీ అధ్యక్షులు తోటాకృష్ణ వడ్డై చినవీరబాబు చెల్లెబోయిన రాంబాబు షాజహాన్ పోతుల వీరబాబు తదితరులు పాల్గొన్నారు జిల్లాలో నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో రామచంద్రాబాద్ నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో రామచంద్రాబాద్ నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో నియోజకవర్గాన్ని కక్కనాడు జిల్లాలో కర్పాలి కర్పాలి रामचंद्रపురం కాకినాడ జిల్లాలో కర్పాలి కర్పాలి అక్కులపక్ష జయ సAik్యతా జిల్లాలో रामचंद्रపురం నియోజకవర్గ అక్కులపక్ష జయ సAik్యతా జిల్లాలో అమలాపురం మరి గత కొన్ని రోజుల నుంచి రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి రామచంద్రపురం పట్టణం రామచంద్రపురం మండలం మరి గంగవరం మండలాల్ని కాకినాడ జిల్లాలో కలపాలని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం మరి గత నియోజకవర్గంలో ఉన్నటువంటి కాజునూరు మండలాన్ని గత ప్రభుత్వ హయాంలోనే కాకినాడ జిల్లాలో కలపడం జరిగింది చాలా సంతోషం ఆ సందర్భంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆ రోజుల్లో ఈ మండలం నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా ప్రతి నాయకుడు ప్రతి గ్రామస్తులు చేసినటువంటి పోరాట ప్రతిమైన ప్రతి ఒక్కరు కూడా మనం అభినందించాలి వాళ్ళు ఆ రోజు చేసినటువంటి పోరాటం ఖచ్చితంగా వాళ్ళు కాకినాడ జిల్లాలో మరి ఉండడం కోసం కాజూరు మండలాన్ని సాధించుకున్నారు ఆ రోజున ఉన్నమాట చెప్పాలంటే మేము వెనకబడిపోయాం కాబట్టి మమ్మల్ని అమలాపురం జిల్లాలో వచ్చేశారు మరి ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో తిరిగి మరలా జిల్లాలో పునర్విభజన కోసం ప్రజల యొక్క అద్దీ తెలియజేయమని అవకాశం ఇచ్చింది కాబట్టి అందులో భాగంగా మరి మీ కార్యక్రమాలు చేపడుతున్నప్పుడు ఎవరైతే సోదర భావంతో కాజురూరు మండలంతో మరి గంగవరం మండలం కానీ రామచంద్రపురం మండలం కానీ ఇంతకాలం సోదర భావంతో కలిసిమెలిసి వెళ్ళినటువంటి ఈ మండల సోదరులందరూ కూడా పెద్దలు పార్టీ ఖచ్చితంగా ఈ రోజున మనం చేస్తున్న జేఏసీ నేతృత్వంలో చేస్తున్నటువంటి కార్యక్రమానికి మేము కూడా మీకు అండగా నిలుస్తాం మీరు మేము సోదర భావంగానే మరి కాకినాడ జిల్లాలో కొనసాగుదామని అని చెప్పేసి అన్ని వర్గాల నాయకులు గొలపాలెం కానీ మండలంలో ఉన్నటువంటి అన్ని వర్గాల నాయకులు విద్యార్థులు ఈ రోజు మాకు మద్దతు ఇవ్వడం అన్నది మరి మేము చాలా వారికి రుణపడి ఉంటాం ఖచ్చితంగా ప్రభుత్వం సానుకూలమైన నిర్ణయం తీసుకుని మీతో పాటు మేము భావంగా జిల్లాలో మరి మేము కొనసాగించబడ్డామంటే మీరు ఇచ్చే మద్దతు మాకు చాలా కీలకమైంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పెద్దలందరికీ కూడా మీ మద్దతు మరుపులైందని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా

జిల్లాలో కలపాలంటే ఆయనకు పూర్తి పరమత్వమైనది ఈ నియోజకవర్గం కాకలా అంటే కలప అంటే ఉంటాయ్ 11వ కనే పోకడైని వాల్ కండి కలాలంటే ఏ కార్యక్రమమున ఆవజ్యం తెల కున్నది జిల్లా ఎక్కడ ఆ ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి ఆక్రా దేవాల కలవాలని అన్ని రాజకీయ అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా పోస్తారు

రాష్ట్ర సభ నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో సమర్పించి ర్యాలీ గారు ర్యాలీకి ఈ కార్యక్రమానికి నాయకత్వం మన మాగా అమరాస్ గారికి మరి సిద్ధు గారికి అలాగే స్థానిక నాయకులైన కాలేజీ అధినేత రాంబాబు గారు శ్రీకాకుళమాబాబు గారు నానాజీ గారు మరి మొదటి గారు నాయకులంతా సంగీభావం తెలుపుతూ మరి రామచంద్రపతి నియోజకవర్గాన్ని కాకినాడలో విలీం చేయమని మనం ఇంత పెద్ద కార్యక్రమానికి ఇచ్చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను

సమాయకంగా ప్రయాణం చేయడానికి కానీ ఏదైనా అధికారులు కలవడానికి కానీ జిల్లా అయితే చాలా అద్భుతంగా ఉంటుందని మా ఆలోచన అలాగే గోదావరి జ్వరంలో రావడం వల్ల మీరు వెళ్ళాలంటే గాంధీ వారు చాలా ఉంటారు దాని పూర్వకంగా మా అయితే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడంలో ఏంటంటే కానుల మండలాన్ని బ్యాంకులో కలుపుమని ఆల్రెడీ లాస్ట్ టైం ప్రాజెక్టు మండలం కలిపి కలిపితే ఏమని చెప్తే అప్పట్లో అది రాసింగ్ కాలేదు అది పరిస్థితి ఏదైనా ఇప్పుడు ప్రత్యక్షంగా మేము చూస్తున్నాం ఎందుకంటే ఒక పని కోసం అలాపురం వెళ్ళాలి అంటే కనుక ఆ అది ఇలా ప్రయాసం

इराणी काय करून दोन दिले